ఎన్ని అవకాశాలున్నాయి డ్రాప్ అవ్వడానికి చదువులో. ఈమె అంగవైకల్యం కారణంగా చదువు డ్రాప్ అవ్వచ్చు, లేక ఆమె గోల్, ఆమె కలగన్నది కూడా విరమించుకోవచ్చు. కానీ ఆమెకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నిరాశ పడకుండా ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా అవకాశాన్ని పట్టుకొని ఆమె ముందుకు సాగింది. డాక్టర్ కావాలని చిన్నప్పటి నుంచి కలలుకంది. అయితే వైకల్యం కారణంగా ఆమెను వెనక్కి పంపేశారు. అలాగని నిరాశతో ఆమె వెనుదిరగలేదు. ఆయుర్వేదంలోకి అడుగుపెట్టి పలు పరిశోధనలు చేపట్టింది, అవార్డులను అందుకుంది. ట్రస్ట్ స్థాపించి నిరుపేద క్యాన్సర్ రోగులకు ఉచిత వైద్యం అందేలా చేసింది. ఆమె డాక్టర్ నందా. డాక్టర్ నందాది కేరళలోనే కొల్లం అనే ప్రాంతం. ఆమె యొక్క నాన్న చిన్న ఉద్యోగి, ఆమె అమ్మ టీచర్. వాళ్ళది మధ్యతరగతి కుటుంబం. ఆమెకు 6 నెలల వయసు ఉన్నప్పుడే సెరిబ్రల్ పాలసీ సమస్య బయటపడింది. దీంతో ఆమె చిన్నప్పటి నుంచి బలహీనంగానే ఉంది. వైద్యం ఎన్నిసార్లు చేయించినా, ఏ ఆసుపత్రి తిరిగినా ఆమెకు నయం కాలేదు. వాళ్ళ అమ్మా నాన్నలు తిరగని ఆసుపత్రి అంటూ లేదు. ఆమెకు 4 ఏళ్ల వయసున్నప్పుడే నడవడం సమస్యగా మారిపోయింది. దానివల్ల చిన్న వయస్సులోనే 3-4 సర్జరీలు కూడా చేశారు. ఎన్నిసార్లు సర్జరీలు చేసినా కూడా ఆమెకు అంగవైకల్యం నయం కాలేదు. తర్వాత ఆమెకు ఒక చెల్లెలు పుట్టింది. ఆమె పేరు నమిత. నమిత పుట్టడం నంద అదృష్టంగా భావించింది. ఎందుకంటే నా చెల్లెలతో పాటు నన్ను కూడా స్కూల్ పంపిస్తారనే ఆశతో ఆమె చాలా సంతోషపడింది. ఆమెకు సర్వం అన్ని విధాల ఆమె చెల్లెలైనటువంటి సమిత ఆదుకుంది. కన్న తల్లి కంటే ఎక్కువగా కనురెప్పల మాదిరిగా నందాను సమిత కాపాడుకుంటూ వచ్చింది. నంద క్రీడల్లోనూ వ్యాసరచ పోటీల్లోనూ ఎక్కువగా పాల్గొనేది. ఆమెకు తల్లిదండ్రుల సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఆమెకు ఏమి జరిగినా వెంట ఉండేవాళ్ళు. నువ్వు ముందుకెళ్ళమ్మా, నువ్వు అనుకుంటే ఏమైనా సాధిస్తావు అని చెప్పి ప్రోత్సహించేవాళ్ళు తల్లిదండ్రులు. ఆమె ఒక పక్క క్రీడల్లో పాల్గొంటూ, ఇంకో మరో పక్క చదువుకుంటూ, మరొక పక్క తరచూ ఆసుపత్రికి వెళ్ళేది. ఆసుపత్రికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా రోగులు ఉండేవాళ్ళు, అనారోగ్యస్తులు ఉండేవాళ్ళు. వాళ్ళను చూసి వాళ్ళమ్మ చెప్పేది, చూడమ్మా, వాళ్ళు కూడా నీ మాదిరిగా అనారోగ్యంతో ఉన్నారు. మనకు ఎంతో కొంత డబ్బు ఉండడం వల్ల మనం చూపించుకోగలుగుతున్నాం. చాలామంది అనారోగ్యస్తులు ఆరోగ్యం కోసము చాలా ఇబ్బంది పడుతున్నారు. డబ్బులు లేక పేదవారు చాలా నిరుపేదలు ఉన్నారు. వాళ్లకు చూపించుకోవడానికి కూడా డబ్బులు ఉండడం లేదు అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆసుపత్రికి వెళ్ళినప్పుడు తల్లి తరచుగా చెప్తూ ఉండేది. అవన్నీ కూడా నందా మనసులో బలంగా నాటుకుపోయాయి. నేను ఎలాగైనా సరే డాక్టర్ అయ్యి నేను కూడా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని మనసులో బలంగా నాటుకుపోయింది. వైద్య సేవలు అందించాలని కలలుగంది. అలాగే ఆమె డాక్టర్ కావాలనే లక్ష్యం కూడా ఉండేది కాబట్టి దాంతో మంచి ర్యాంక్ సాధించి ఎంబీబీఎస్లో పోవాలనుకుంది. కానీ ఎంబీబీఎస్లో ఈమెకు ఉన్న అంగవైకల్యం కారణంగా ఈమెను వెనక్కి పంపేశారు. నిరుపేదలకు వైద్య సేవలు అందించాలంటే, ఉచిత సేవలు అందించాలంటే ఎంబీబీఎస్ చదివితే కాదు కదా అని దాంతో హోమియోపతిని ఎంచుకుని తిరువనంతపురంలోనే హోమియోపతి ప్రభుత్వ కాలేజీలో చేరింది. చదువుతూనే అక్కడికొచ్చే రోగులకు ఆమె వంతుగా సేవలు అందించింది. కిడ్నీ, లివర్ క్యాన్సర్తో చాలామంది ప్రాణాలు కోల్పోయేవారు. చికిత్స చేయించుకునే ఆర్థిక స్తోమత లేని వారు ఎక్కువగా అక్కడ కనిపించారు. ఈమె 18వ ఏట పింక్ హార్ట్ చారిటబుల్ ట్రస్ట్ స్థాపించింది. పరిశోధనల్లో కొన్నిసార్లు అనారోగ్యం కారణంగా కాలేజీకి వెళ్ళలేకపోయింది. దాంతో డబ్బు వృధా చేస్తుందని, చదువు పూర్తి చేయడం లేదని చాలామంది ఈమెను అవహేళన చేశారు. అయితే ఈమె కుటుంబము, ఈమె స్నేహితులు మాత్రం మంచి సపోర్ట్గా నిలిచారు. ఆ తల్లిదండ్రుల సపోర్టు, స్నేహితుల సపోర్టుతో ఆమె అప్పుడే నేషనల్ ఆయుష్ మిషన్లో భాగంగా థైరాయిడ్, నెలసరి సమస్యలపై పరిశోధనలు చేపట్టింది. ఈమె అనేక పరిశోధనలు చేసి అనేక ప్రసంగాలు చేసింది. చాలామందిని ఈమె యొక్క మోటివేషన్తో మేల్కొల్పింది. ఈమె అంగవైకల్యం కారణంగానే అక్కడే ఆగిపోకుండా ముందుకు సాగి ఇన్ని సేవలు, ఇన్ని అవార్డులు అందుకున్నందుకు ఈమెకు ప్రపంచ దేశాల నుంచి వచ్చిన వారు స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వడం గౌరవంగా భావించింది. చూడండి, ఈమెకు ఎన్ని అవకాశాలున్నాయి డ్రాప్ అవ్వడానికి చదువులో.
ఈమె అంగవైకల్యం కారణంగా చదువు డ్రాప్ అవ్వచ్చు, లేక ఆమె గోల్, ఆమె కలగన్నది కూడా విరమించుకోవచ్చు. కానీ ఆమెకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నిరాశ పడకుండా, ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా అవకాశాన్ని పట్టుకొని ఆమె ముందుకు సాగింది. కాబట్టి మనలో ఉన్న కాన్ఫిడెన్స్, ఫోకస్ బలంగా ఉంటే మనకు ఎంతమంది కిందికి లాగినా, అవహేళన చేసినా, కించపరిచినా, అవమానపరిచినా మనం వాటిని పై ఫోకస్ చేయకుండా మనం ఏమైతే చేయాలనుకున్నామో, మనం ఏమైతే సాధించాలనుకున్నామో దాని గురించి మాత్రమే ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనం ఒక స్థాయిలో ఉండగలుగుతాము. మీకు ఎన్ని అవకాశాలు ఉన్నాయి డ్రాప్ అవ్వడానికి చదువులో? ఈమె అంగవైకల్యం కారణంగా చదువు డ్రాప్ అవ్వచ్చు, లేక ఆమె గోల్, ఆమె కలగన్నది కూడా విరమించుకోవచ్చు. కానీ ఆమెకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఎప్పుడు కూడా నిరాశ పడకుండా, ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా అవకాశాన్ని పట్టుకొని ఆమె ముందుకు సాగింది. కాబట్టి మనలో ఉన్న కాన్ఫిడెన్స్, ఫోకస్ బలంగా ఉంటే మనకు ఎంతమంది కిందికి లాగినా, అవహేళన చేసినా, కించపరిచినా, అవమానపరిచినా మనం వాటిని పై ఫోకస్ చేయకుండా మనం ఏమైతే చేయాలనుకున్నామో, మనం ఏమైతే సాధించాలనుకున్నామో దాని గురించి మాత్రమే ఆలోచించగలిగితే ఖచ్చితంగా మనం ఒక స్థాయిలో ఉండగలుగుతాము.